హాయ్, హలో, నమస్తే. నేను మీ Rassuul N Khan, AstroNumerology coach and consultant. ఈరోజు మరి ఒక సింగర్ ఆల్రెడీ న్యూస్లో ట్రెండ్ అవుతుంది. సో తన యొక్క బర్త్డే పార్టీలో గంజాయి కలకలం రేపుతుంది. సో తను ఎవరో కాదు, Mangli. మంగ్లీగా చాలా ఫేమస్ అయిన ఫోక్ సింగర్. సో తర్వాత తన యొక్క అసలు ఒరిజినల్ నేమ్ మనం చూసుకున్నట్లయితే ఆమెది సత్యవతి రాథోడ్, యాక్చువల్గా ఒరిజినల్ నేమ్ ఆమెది. కానీ ఇక్కడ ఆమెకి నేమ్ అండ్ ఫేమ్ ఇచ్చింది ఏది? మంగ్లీగా మంచి నేమ్ అండ్ ఫేమ్ ఇచ్చింది. కానీ ఇక్కడ చూడండి, కాంబినేషన్ ఆఫ్ నెంబర్స్, నేను అదే చెప్తాను, ప్రతి ఒక్క నెంబరు కొందరికి లక్ ఇస్తుంది, కొందరికి అన్లక్ అనేది రావడం జరుగుతుంది. కానీ కాంబినేషన్ ఆఫ్ నెంబర్స్ ఎప్పుడైతే కలుస్తాయో ఆ నెంబర్స్ వల్ల కూడా వీళ్ళు ఇబ్బంది పాలవుతారు. అంటే వాళ్ళు చేసే వర్క్ని బట్టి ఇక్కడ మీకు ఇచ్చే అదే నెంబర్ మంచి నేమ్ అండ్ ఫేమ్ని ఇచ్చింది, కానీ అది ప్రాపర్ వేలో వెళ్ళకుండా వేరే తప్పుడు దారుల్లో వెళ్తే డెఫినెట్గా అదే నెంబర్ మిమ్మల్ని పనిష్మెంట్ కూడా ఇస్తుందని చెప్పడానికే ఈ వీడియో నేను చేయడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, Mangli యొక్క నేమ్ నెంబర్ పదిహేడు మీద వస్తుంది, తమ యొక్క సత్యవతి రాథోడ్ నేమ్ నెంబర్ ఫిఫ్టీ మీదకి వస్తుంది. చూడండి, ఐదో నెంబర్ మర్క్యూరీ ఇవ్వని పేరు ఎనిమిదో నెంబర్, అంటే Mangli యొక్క నేమ్ నెంబర్ పదిహేడు మీదకి రావడం జరుగుతుంది. టోటల్ ఎనిమిది సాటర్న్కి సంబంధించింది. మనం మంచిది కాదనుకుంటాం, కానీ అదే ఎయిట్ నెంబర్ తనకి నేమ్ అండ్ ఫేమ్ని కూడా ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది అనేది మనం గుర్తుంచుకోవాలి. కానీ ఇప్పుడే ఎందుకు ఈ సంఘటన జరిగింది అంతే కదా, ఆ పేరు Mangli అని పెట్టుకున్నప్పుడే ఇలాంటి సంఘటనలు ఎన్నో జరగాలి కదా, కానీ జరగలేదు. టైమ్ ఆఫ్ పీరియడ్ నేను అంటాను, దశలు అంతర్దశలు ఏ విధంగా astrology లో ఉంటాయి, numerology లో కూడా కొన్ని గడియలు సమయాలు అనేటివి ఉంటాయి కాబట్టి మనం దాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సి వస్తుంది. ఇక్కడ Mangli కూడా సేమ్ చూడండి, చాలా మంది ఇప్పుడు బాలకృష్ణ కూడా అదే పదో డేట్లో తన యొక్క బర్త్డే చేసుకున్నాడు. కానీ మంచి హ్యాపీగా ఫ్యామిలీతో కావచ్చు, తన యొక్క కో స్టార్స్ కావచ్చు, వాళ్ళతోటి మంచిగా పొలిటికల్ పరంగా కూడా అందరితోటి కలిసి మెలిసి మంచిగా సెలబ్రేషన్ చేసుకుంటాయి. ఇక్కడ Mangli వచ్చేసి తన యొక్క బర్త్డే సెలబ్రేషన్ని ఒక గంజాయి కావచ్చు, ఒక డ్రగ్స్, ఏమేమో ఫారిన్ లిక్కర్ ఇలాంటి వాటితోటి బర్త్డే పార్టీ చేసుకోవడం ద్వారా అదే రోజు తన యొక్క అన్లక్కీ పీరియడ్లోకి ఎంటర్ కావడం అనేది కూడా జరిగింది. సో తాను రాహు అంతర్దశలోకి ఎంటర్ కావడం అనేది జరగడం వల్ల శని యొక్క పేరు, అంటే శని ఎప్పుడైతే రాహుల యొక్క కలయిక కలుస్తుందో అప్పుడు ఇలాంటి వాళ్ళు అనేది ఇబ్బంది పాలు కావాల్సి వస్తుంది. న్యాయానికి అంటే కోర్టుకి సమాధానం చెప్పాలి, పో పోలీస్ యొక్క స్టేషన్ యొక్క మెట్లు ఎక్కాల్సి వస్తుంది, తర్వాత జ జడ్జిల దగ్గర కూడా తల వంచాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే వాళ్ళు చేసేది రాంగ్ కాబట్టి దానికి ఖచ్చితంగా వాళ్ళు తప్పుని అనుభవించక తప్ప తప్పదు అని మనం ఇక్కడ బాగా తెలుసుకోవాలి. సో అదే Mangli అన్న నేమ్ని నేమ్ ఫేమ్ ఎట్లా ఇచ్చిందో అదే విధంగా కాంట్రవర్సీ.